ఈరోజు మనకి గుడివాడ నుండి విజయవాడ కిరాయి వచ్చింది. కానీ మనకి ఏంటంటే మీకు ఒకటి కొత్త విషయం చెప్పాలి. ఇది విజయవాడ రోడ్డు, మానుకొండ వైపు వెళ్ళే రోడ్డు. కంప్లీట్గా ఇది క్లియర్ చేసేసారు. సూపర్ ఉంది రోడ్డు, ఎలా ఉందో చూడండి. అసలు నేను ఎప్పుడు కూడా ఇలా అవుతుందని అనుకోలేదు, కానీ ఇలా పూర్తి అయినందుకు నేను చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నాను. ఇలాంటి మంచి రోడ్డు పడుతుంది లైఫ్లో, ఇలా వెళ్తాం స్పీడ్గా అని అనుకోలేదు. చాలా బాగుంది రోడ్డు, చూడండి ఎలా ఉందో. గుడివాడ ఏఎన్ఆర్ కాలేజీ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి పునాదిపాడు చెరువు దాకా సూపర్గా పోసారు. ఇంకోటి ఏంటంటే విషయం, మధ్యలో ఒక చిన్న బిట్టే ఉంది, అది కంప్లీట్ చేసేస్తే ఒక 40 నిమిషాల్లో కంకిపాడు వెళ్ళిపోతాము. మేము అసలు ఈ గుడివాడ నుంచి స్టార్ట్ అవ్వాలంటే పామర్రు వెళ్ళి పామర్రు మీద నుంచి తిరిగి రావాలి, లేకపోతే ఇటు పెదపారుపూడి ఊరు మీద నుంచి వెళ్ళి అక్కడ మర్రివాడ మీద నుంచి ఎక్కి అటు పామర్రు బైపాస్లోకి ఎక్కేసేవాళ్ళం. అటు వెళ్తే టోల్ గేట్ కట్టాల్సి వచ్చేది. ఈ రోడ్డు మనకి కిరాయి ఎక్కడి నుంచి అంటే గుడివాడ నుంచి అని చెప్పాను కదా, గుడివాడ నుంచి రామవరప్పాడు రింగ్ వైపు నుంచి ఫ్లైఓవర్కి వేసి వెళ్ళాలి. అక్కడికి చెప్పారు. ఇగో ఇది ఎంట్రపగడేది చూసారా, ఇక్కడ టర్నింగ్లో కూడా ఎలా పోసారో. రోడ్డు గురించి చెప్పాలంటే చాలా ఇంకా ఏం చెప్పాలో తెలియట్లేదు, కానీ బాగుంది రోడ్డు అసలు కంప్లీట్గా పోసారు. ఇలా నేనైతే ప్యాచ్ వర్క్లు చేసి వదిలేస్తారేమో అనుకున్నాను, కానీ కంప్లీట్గా పోసారు. అక్కడక్కడ కొంచెం బాగున్న దగ్గర ప్యాచ్ వర్క్లు చేశారు. ఇప్పుడు సైడ్ మార్జింగ్లు అవన్నీ కూడా బాగుంది. వెళ్తున్నాము మేము, అది పరిస్థితి అండి. వీడియో పెట్టాను చూసారా, మన కంటిన్యూస్గా ఇంకా వీడియోస్ వస్తాయి. ఎందుకనంటే నేను కూడా తీయాలని యూట్యూబ్లో చూస్తున్నాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కంటిన్యూస్గా వీడియోస్ పెడతాను. మీరు ఇలాగే చూసి నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా కొంచెం ఇదవుతాను. కిరాయిలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి కదా, కంటిన్యూస్గా ఉంటాయి. ముహూర్తాలు కూడా ఇప్పుడే ఉన్నాయి అంటున్నారు, ఉంటాయి అనుకుంటున్నాను కంటిన్యూస్గా. నిన్న ఉంది మనకి, ఈరోజు వచ్చింది. వెళ్తున్నాను నేను, ఇక్కడ దగ్గరలో ఉన్న విజయవాడ వచ్చేసాం మనం. ఇక భోజనం దగ్గర స్టార్ట్ అయ్యాం. భోజనం దగ్గర కూర్చున్నా, అప్పడం, బిర్యానీ, చేపల ఫ్రై, చికెన్ ఫ్రై, చికెను వేసారండి, పెరుగు చట్నీ కూడా వేసారు. ఇంకా తినేసి మళ్ళీ వెయిటింగ్ చేసి ఒక గంట 2 గంటలు వెయిటింగ్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోవడమే. ఇదే మన లాగ్.